రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత మీరు చాలా మంచిగా మాటలు నేర్చుకున్నారు అని అంటే మీరేమంటారు?
రాజకీయం నేర్చుకున్నాను నేనంట, రాజకీయం రావాలి అంట. మరి రాజకీయాల్లో ఉన్నప్పుడు రాజకీయ అంశాలు మాట్లాడకపోతే ఎట్లా అని నేనంట.
ఇప్పుడున్న revanth reddy గారి పరిపాలన ఎట్లా ఉన్నది?
ఇంకా ఆరు నెలలు అయితే ప్రజలే చెప్తారండి. ఎప్పటి వరకు కూడా ప్రజలు ఏమనుకుంటున్నారంటే కొత్త కదా, కొత్త కదా, కొత్త కదా. ఎవరైనా సరే అది సహజం. కొత్త కోడలు కదా ఆమెకేం తెలుసు అని అంటారు సహజంగా ఊర్లలో అంటారు.
అవు.
నాలుగు రోజులు అయితే పాతగైనాక తెలుస్తుంది ఎలా చేస్తుంది, ఏంది, ఆమె చేసే పనితీరు ఏంది, ఈగ్రం ఏంది, సంసారం ఏంది అనేది తెలుస్తుంది.
పనితీరు ఏంది, పద్ధతి ఏంది అన్నది బయట
అలాగే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం మీద కూడా, revanth reddy గారి మీద కూడా కొత్త అనేది ఒకటి ఉంది. నాలుగు రోజులైనాక అర్థమవుతుంది. రాజకీయాల గురించి అవగాహన ఉన్న వాళ్ళకి ఇప్పటికే అర్థమైంది. కానీ వాళ్ళు మాట్లాడినా సామాన్య ప్రజలు అర్థం చేసుకోవాలంటే కొంత టైం పడుతుంది. ఖచ్చితంగా తిరగబడతారు. పరిపాలన అంత అద్భుతంగా సుసంపన్నంగా సాగుతుంది అన్నట్టయితే లేదండి, ఇబ్బంది.
దగ్గర చుట్టమైనటువంటి revanth reddy గారి పైన మీరు ఇట్లా అంటే యాంటీగా మాట్లాడడం ఏంది?
చుట్టమా ఇంకోరా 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 కాదండి. రేపు నేను ఇట్లా రాజకీయాల్లో ఉండి రేపు చెప్తున్నా కదా, భవిష్యత్తులో నా కొడుకు వచ్చినా నేను తప్పు చేస్తే తప్పనే అనాలి, అంతే. వారసత్వమో ఇంకోటో ఇంకోటో బంధుత్వమో అది కాదు కదండి. ప్రజలకు ఏది అవసరము, ఏది ఉపయోగము, ఏది చేస్తున్నారు, ఏం స్కీములు తెస్తున్నారు, ఏం సమీక్షలు.
ఈ అంటే మీరు ఒక మహిళగా చెప్పండి, ఉచిత బస్సు స్కీమ్ తెచ్చారు. మహిళ ఎక్కడ ఉన్నా కూడా తెలంగాణ రాష్ట్రం మొత్తం కూడా ఉచితంగా తిరగనికి ఆ ప్రయాణ సౌకర్యం ఉన్నది. ఇంకా ఏం కావాలి అంటున్నారు మరి కాంగ్రెస్ వాళ్ళు.
నేను మహిళకు కావాల్సింది ఉచిత బస్సు కాదు, సాధికారత కావాలంట. మహిళకు కావాల్సింది ఉచిత బస్సు కంటే ఉపాధి అవకాశం అంట, విద్యా అవకాశం అంట. మరి ఉచిత బస్సుతోటే సర్ది పెట్టుకుందామా, విద్య, ఉపాధి, ఆర్థిక అవకాశాల కోసం మహిళలను అడుగు వేద్దామా
అంటే మాకు ఈ జాలు మంచిగా ఇస్తున్నాడు కదా, వట్టిగానే పోతున్నాం వస్తున్నాం, కూరగాయలు కొనుక్కొని పోతున్నాం, చీర కొనుక్కొని పోతున్నాం, ఇంకేమున్నది మాకు, మంచిగా ఉన్నది మాకు.
అని. అవును, మహిళలు ఇంకా అంతకు మించి ఆలోచించొద్దండి. అంతకు మించి ఆలోచిస్తే మహిళలే రేపు రాజ్యాధికారంలో కూడా కీలకమవుతారు. కాబట్టి ఇక్కడ వరకే సరిపెడదాం. మీరు చీర వరకే ఆలోచించండి, నగ వరకే ఆలోచించండి, కూరగాయల వరకే ఆలోచించండి. ఇక్కడ వరకు మీకు చిన్న చిన్న అవకాశాలు కల్పిస్తాం. మళ్ళీ దాన్ని మీరు పన్నుల రూపంలో మీ నుంచే వసూలు చేస్తాం, అంతే. ఇంకా మహిళలు అంతకు మించి ఆలోచించొద్దన్న ఆలోచనకు అదొక నాంది. ఇటువంటివి ఎన్నో చేశారు కదండి, ఈ రోజు కాదు, మొత్తం రాజకీయ చరిత్రలో చెప్తున్నాను. సరే, ఉచిత బస్సు కొంతమేరకు కొంతమందికి ఏ రకంగా ఉపయోగపడిందో నాకు అది తర్వాత అంశం. కానీ ఇప్పుడు అదే స్థాయిలో ఉన్న ఆర్థిక స్థితిగతి, ఆటో డ్రైవర్లు ఏం అద్భుతంగా ఆర్థికంగా ఎదిగిన మనుషులు కారు కదండి.
అవు,
మరి ఒకరికి ఉచితం ఇచ్చేటప్పుడు ఇంకొక అదే స్థాయిలో ఉన్న ఇంకొకరికి నష్టం జరిగేటప్పుడు పిలిచి మాట్లాడడము, వాళ్ళకి ఏ రకమైన ఇబ్బంది భరోసా ఇవ్వడం, అదంతా ప్రభుత్వ బాధ్యతనే కదా.
భరోసా ఇవ్వడము. అవును.
రెండవది, ఓకే ఆర్టీసీ బస్సు ఉచితం ఇస్తున్నారు, మరి దాని భారం అంతా ఎవరు భరిస్తున్నారు? అట్లా అనేక అంశాలు ఉంటాయి కదా. ఒక స్కీమ్ తెచ్చినాము అంటే ఒక నోటి మాట అన్నాము ఏదో చేస్తాము కాదు, ఆ చేసిన దాన్ని భవిష్యత్తు తెలంగాణ మీద భారం పడకుండా ఎలా చేయగలుగుతాం అనేదే కదా ఒక నాయకుడి లక్షణం.
ఓకే, అంటే ఇప్పుడు revanth reddy గారి పరిపాలన ఎట్లుందంటే వన్ వర్డ్లో మీరు ఏం చెప్తారు?
చూసుక మూరువా, అది చెప్పుక మూరువా చూసుక ఏడవా అన్నట్టుంది. చెప్పనికే చాలా చెప్తుర్రు, చూడనికనే ప్రాక్టికల్గా ఏం లేదు.
Okay right. ఇప్పుడు ఎనిమిది సీట్లు ఏమో పార్లమెంట్ స్థానాల్లో బీఆర్ బీజేపీ తీసుకొని పోతే ఎనిమిది సీట్లు ఏమో వాళ్ళు తీసుకొని పోయారు, ఉన్నొకటి ఎంఐఎంకి అది ఉన్నది. బీఆర్ఎస్కి ఏం లేవు. ఏం బాధ అనిపించలేదా మీకు? ఇబ్బంది అనిపించలేదా పార్టీ పరంగా?
పార్టీ పరంగా కంటే ఇప్పుడు ఇతర రాష్ట్రాల్లో చూసామండి, మన్నాటికి మన్నా నేషనల్ పరిస్థితి స్టేబుల్గా గవర్నమెంట్ ఫామ్ చేసే పరిస్థితి లేదు. రాష్ట్రీయ పార్టీల్లో ఉన్న లెక్కల ప్రకారం అంటే మన చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, నితీష్ కుమార్ గారు, అట్లా వాళ్ళ సపోర్ట్ తీసుకునే పరిస్థితి వచ్చి ఆ రకంగా ప్రభుత్వం ఏర్పాటు చేసే పరిస్థితిలోకి వచ్చింది. ఇది వస్తుంది, సంకీర్ణ ప్రభుత్వం వస్తుంది అన్నది దాదాపు ఐదు సంవత్సరాల కిందటే కేసీఆర్ గారు ఊహించారు కదా. ఊహించే రాష్ట్రీయ పార్టీని దేశీయ పార్టీగా నిర్ణయించారు. మనం రేపు దేశ రాజకీయాల్లో కీలకమైతే తెలంగాణ భవిష్యత్తు ఇంకా అద్భుతంగా ఉంటుంది అని చెప్పారు. కానీ భవిష్యత్తు తాను ముందే ఊహించిన కేసీఆర్ గారిని ఆ అలా ఆయన అంచనాలను అందుకోలేకపోయింది తెలంగాణ సమాజం నా నా దృష్టిలో. అంటే నేను అట్లని సొసైటీనో లేకపోతే ప్రజలనో నిందించట్లేదు. మన చేతిలో మనల్ని క్వశ్చన్ ప్రశ్నించే తత్వం లేకుండా, ఇంకా ఎటువంటి అది లేకుండా, మనకి ఎటువంటి రాష్ట్ర పార్టీలకు మొన్నటికి మొన్న తమిళనాడులో చూస్తున్నాం వాళ్ళ రాష్ట్ర పార్టీలు ఎలా ఉన్నాయి, వాళ్ళు భాష విషయంలో ఎలా కొట్లాడుతున్నారు, వాళ్ళ హక్కుల విషయంలో ఎలా కొట్లాడుతున్నారు, అవన్నీ చూస్తున్నాం. మనకు ఆ హక్కు లేకుండా మనమే చేసుకున్నాం. అందుకు బాధ అవుతుంది ఒక తెలంగాణ బిడ్డక.
బీఆర్ఎస్ పార్టీ ఓడిపోయింది, ప్రభుత్వం చేజారిపోయింది అన్నప్పుడు రజనీ గారు ఏం ఫీల్ అయ్యారు?
అంటే నేనేం ఫీల్ అయ్యేదాన్ని అనే దానికంటే ముందు నా దగ్గరకు వచ్చి అయ్యో అయ్యో నీకు మొన్ననే కదా సాయి ఇన్సిడెంట్ తర్వాత ఇట్లా ఇచ్చిర్రు, సరే ఏదన్నా ఇన్సిడెంట్ జరిగితే అది ఎటువంటి సందర్భంలో కానీ ఒక గవర్నమెంట్ ఉద్యమం లేదు ఇంకోటో ఇంకోటి ఇట్లా సపోర్ట్కి ఏదో చిన్న సపోర్ట్ దొరికితేనే కదా కుటుంబాన్ని పోషించుకోగలుగుతాము. సాయి ఫైనాన్షియల్గా కూడా ఫుల్ గెట్ ఆన్ అయిన పరిస్థితి ఏం లేదు కాబట్టి ఉన్న ఆ ఒక్క ఆసరా పోయింది కదా అని మాట్లాడిన వాళ్ళ మాటలు అంటే ఇంకా వినలేక నాకు విసుగొచ్చింది నిజం చెప్పాలంటే. అంటే వాళ్ళకి నా మీద ప్రేమనే అయి ఉండొచ్చు, నేను మాత్రం ఏమనుకున్నానంటే నన్ను ఇంకేదో బలంగా తయారు చేయడానికి కాలం ఒక టెస్ట్ పెడుతుంది, నేను ఖచ్చితంగా నిలబడాలి ఛాలెంజింగ్గా.
రైట్. మీకు గిడ్డంగుల సంస్థ చైర్మన్ ఇయ్యకంటే ముంగట, నజరానాను కూడా ప్రకటించకంటే ముంగట మీకు గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం ఇస్తాము అని అని చెప్పేసి ఆప్షన్ పెట్టిరు, మీరు ఇగ్నోర్ చేసిరు కదా.
అవును. అయితే బేసిక్గా నన్ను రెండు అడిగిర్రు. ఒకటి గ్రూప్ వన్ స్థాయి ఉద్యోగం వైపు వెళ్తావా, రాజకీయ వైపు ఇటు ఏమన్నా ఆలోచన ఉందా అనేది రెండు అడిగింది. నేను సాయి ఎక్కడ ఆపేసిండో అదే అక్కడ నుంచి కొట్లాడదలుచుకున్నా అనే మాట చెప్పాను. ఇది కావాలి ఇది వద్దు, ఇది కావాలి ఇది వద్దు అనేది నేను మాట్లాడలేదు. రెండే రెండు చాలా, ఎందుకంటే నన్ను ట్వంటీ డేస్ టెన్ డేస్ లోపే అడిగి కాబట్టి నేను ఆ టెన్ డేస్ లోపు నేను మాట్లాడే పరిస్థితి కూడా లేదు, నేను లేసి అట్లా ఉన్న పరిస్థితి కూడా లేదు.
అడిగారు
నా ముందు రెండు ఆప్షన్స్ పెట్టారు. రెండు ఆప్షన్స్, ఒకటి ఒక ఉద్యోగం చేస్తూ నీ కుటుంబాన్ని బాధ్యతగా చూసుకుంటూ ఆ శాలరీ మంచిగా సరిపోతుంది, మంచిగా ఉండి అట్లా ఓకేనా అమ్మా అన్నది ఒక ఆప్షన్. రెండవది లేదు ఇటేమన్నా వచ్చే ఆలోచన ఏమన్నా ఉందా. ఈ రెండు ఆప్షన్ పెడితే సాయి ఎక్కడ ఆపాడో అక్కడ నేను ఖచ్చితంగా నిలబడతా, కొట్లాడతా, నేను సాయి పేరు నిలబెట్టదలుచుకున్నా, రాజకీయ రంగంలోనే నిలబెట్టదలుచుకున్నా అనేది నేను చెప్పాను.